జై వీరాంజనేయులకు. నిలవాతి చెలియారో వినరే నన్ను, నిలవాతి అందూరమ్మా చెలియారో వినరే నన్ను, నిలవాతి అందూరమ్మా చెలియారో వినరే నన్ను. ఎల్లమ్మ దేవికి నేను తోడుగా ఉండేదాను, ఎల్లమ్మ దేవికి నేను తోడుగా ఉండేదాను, ఎల్లమ్మ దేవికి నేను. అద్దాల చీర గట్టి హంసాల రైకా దొడిగి, అద్దాల చీర గట్టి హంసాల రైకా దొడిగి, అద్దాల చీర గట్టి కురులు నున్నగా దువ్వి గుత్తంపు రైకా దొడిగి, కురులు నున్నగా దువ్వి గుత్తంపు రైకా దొడిగి, కురులు నున్నగా దువ్వి.
భారీ బొమ్మల సందు బంగారే బొట్టు వెడదు, భారీ బొమ్మల సందు బంగారే బొట్టు వెడదు, భారీ బొమ్మల సందు. కురుసా బొమ్మల సందు కుంకుమ బొట్టే వెడదు, కురుసా బొమ్మల సందు. నా కాల గాజాలు గల్లు గల్లు నా మ్రోయా, నా కాల గాజాలు గల్లు గల్లు నా మ్రోయా, నా కాల గాజాలు. సరుగున వస్తీనమ్మా సభవారు మెచ్చగాను, సరుగున వస్తీనమ్మా సభవారు మెచ్చగాను, సరుగున వస్తీనమ్మా. ధరణి ఎర్రంబు పల్లి దాముణ్ణి దలిచేదాను, ధరణి ఎర్రంబు పల్లి మరువక వీరంజానైలా మదిలో నాదలిచేదాను, మరువక వీరంజానైలా మదిలో నాదలిచేదాను, మరువక వీరంజానైలా. చెలియారో వినరే నన్ను. జై వీరాంజలకు.
అమ్మా, ఎవరు మీరు? తడుగు తడుగునే వస్తుంది, ఎక్కడ ఏం కథ?
సేవక, నా పేరు తెలియదా?
నీ పేరు నాకు అసలుకే తెలియదు కానీ ఏం పేరు?
నా పేరు నీలావతి అందరు.
నీ పేరు నీలావతి. ఏం పని చేస్తావు?
నేను రేణుకెల్లమ్మ దగ్గర దాసి పనులు చేసేదాన్ని.
కుండలు బిండలు తోముతావు. మరి ఇప్పుడు ఆడిపోతా అంటున్నావు?
నేను రేణుకెల్లమ్మ దగ్గరకు పోతున్నాను.
ఆహా, రేణుకా ఎల్లమ్మ దగ్గర పోయి ఆటలు ఆడుకుందాం అంటున్నావేమో. సరే, ఆమె కూడా వస్తుంది చూడు.
జై రాణిలకు
బోలే.
జై రాణి. వందనములు చేతుమమ్మ అమర ఎల్లమ్మ దేవి, వందనములు చేతుమమ్మ అమర ఎల్లమ్మ దేవి, వందనములు చేతుమమ్మ. అందముగా నీ కడకు వస్తి ముందుగా దీవించావమ్మా, అందముగా నీ కడకు వస్తే ముందుగా దీవించావమ్మా, అందముగా నీ కడకు వస్తే వందనములు చేతుమమ్మ. జై రాణులకు.
ఓహో తల్లి, నీ దగ్గరికి వచ్చినాను దాసి పనులు చేయడానికి, చల్లగా నాకు దీవించు తల్లి.
నన్ను చల్లగా దీవించమ్మా.
జై రాణులకు చల్లగా వరదిల్లావమ్మ ఓ దాసి నీలావతి, చల్లగా వరదిల్లావమ్మ ఓ దాసి నీలావతి, చల్లగా వరదిల్లావమ్మ. పని ఏమి చేసినవమ్మ పరగా నాతో నీ తెలుపు, పని ఏమి చేసినవమ్మ పరగా నాతో నీ తెలుపు, పని ఏమి చేసినవమ్మ చల్లగా.
రాయలకు.
రాయలకు. ఓ నీలావతి, పనులేమి చేసివమ్మా దాసికాంత?
చెప్పదా
మరి ఈ ఎల్లమ్మ పారడుకు మెచ్చుకొని రేలమడుగు దొంతిగారి అంబయ్య ఎల్లమ్మకు 100 రూపాయలు.
మాదేవి అని పనులు చేసి తినమ్మా.
అమరో ఎల్లమ్మ దేవి అని పనులు చేసి తినమ్మా. అని పనులు చేసి నేను నీ కడకు వస్తీనమ్మా. అని పనులు చేసి నేను నీ కడకు వస్తీనమ్మా. అని పనులు చేసి నేను అని పనులు చేసి తినమ్మా. జై వీరాంజనేయులకు. అమ్మా, అన్ని పనులు చేసి వస్తాయి కదా.
జై వీరాంజనేయులకు.
చెలియారో వినవే మనము
ఆటలాడుకుందామమ్మా, చెలియారో వినవే నీవు. ఓ ఆటలాడుకుందామమ్మా, చెలియారో వినవే మనము. ఓ మనసులో ఉన్న మాట మరి నేను తెలిపేదాను. మనసులో ఉన్న మాట మరి నేను తెలిపేదాను. మరి నేను తెలిపేదాను. మనసులో ఉన్న మాట తెలియారో వినవే. జై వీరాంజనేయులకు. ఓ దాసికాంత, చక్కనైన ఆటలు ఆడుకుందాం కదా మనము.
అయితే నీకు ఆటలాట మనసు పుడుతున్నా?
అవును.
సరే, సరే మరి.
జై వీరాంజనేయులకు. ఆటలేమి ఆడుదమమ్మా, అమరో ఎల్లమ్మ దేవి, ఆటలేమి ఆడుదమమ్మా. అమరో ఎల్లమ్మ దేవి, ఆటలేమి ఆడుదమమ్మా. అందమైన తోటలోన ఏమి ఆటలాడుదమమ్మా, అందమైన తోటలోన.
ఆటలాడుదమమ్మా, అందమైన తోటలోన. అమ్మా. ఫోటో తీ, ఫోటో తీ.
పురశూర మందారము, ఓ రంగు రంగుల చీర కొంగులల్లాడాగాను, రంగు రంగుల చీర కొంగులల్లాడాగాను, రంగు రంగుల చీర.
రంగు రంగుల.
ఓ దాసికాంత, పుంగిలు పోయిదాం కదా.
చన్నాలాడుదమమ్మా ఈ చోట మనమిద్దరము, చన్నాలాడుదామా ఈ చోట మనము ఇప్పుడు అచ్చన్నాలాడుదామా.
ఈ వనము లోపల ఇంపుగా ఆడదాం.
ఈ వనము లోపల ఇంపుగాడుదమమ్మా, ఈ వనము లోపల ఇంపుగాడుదమమ్మా, ఈ వనము లోపల అచ్చన్నాలాడుదమమ్మా. జై విరాణెలకు.
ఓ దాసికాంత,
అమ్మా ఇక్కడ అచ్చనలాడుదామా ఈ చోట మనం?
ఓ దాసికాంత, నాదమ్మ మాట విను కదా.
తెలియచేయి.
పత్తి సాలాడు రామ పరగా మన మందారము, పత్తి సాలాడు రామ పరగా మన మందారము, పత్తి సాలాడు రామ. ఓ పత్తి సలు దాపినట్టి పత్తి సాలాడు రామ, పత్తేలు దాపినట్టి పత్తి చాలాడుదామా, పత్తేలు దాపినట్టి. పత్తి ఓ దాసికాంత, పచ్చిసలు ఆడదాం కదా మనము.
జై సరియు ఈ వనములోన కలిసి మనం తిరుగుదామా, సరియు ఈ వనములోన కలిసి తిరుగుదామా, సరియు ఈ వనములోన. రావమ్మ రాణి గారు రమణి రాయల్లమ్మ దేవి, రావమ్మ రాణి గారు రమణి రాయల్లమ్మ, రావమ్మ రాణి గారు. సరియు ఈ వనములోన. జై రాణులకు.
గంధములో విరులు గులాబీ పూలు, మరి ఎలా గంధములో విరులు గులాబీ పూలు, సరగుణ పోయి మనము చక్కంగా గోతామమ్మ, సరగుణ పోయి మనము ఇప్పుడే గోతామమ్మ, సరగుణ పోయి మనము. జై ఆంజనేయులకు. ఓ దాసికాంత, సరుగున పూలని పోతాం కదా.
జై వీరాంజనేయులకు.
రావమ్మ రాణి గారు పూలన్న తెంపుదామో, రావమ్మ రాణి గారు పూలన్న తెంపుదామో, రావమ్మ రాణి గారు పూలన్న తెంపుదామో, రావమ్మ రాణి గారు. పూలన్న తెంపుదామో, రావమ్మ రాణి గారు. రంగు రంగుల పూలు సంగ తెంపుదామో, రంగు రంగుల పూలు మెరుగున తెంపుదామో, రంగు రంగుల పూలు. రావమ్మ రాణి గారు. జై రాణిలకు.
బంతి పువ్వులు తెచ్చి బతుకమ్మలు వేరించి, బంతి పువ్వులు తెచ్చి బతుకమ్మలు వేరించి, బంతి పువ్వులు తెచ్చి బతుకమ్మలు వేరించి, బంతి పువ్వులు తెచ్చి, బతుకమ్మలు వేరించి, బంతి పువ్వులు తెచ్చి పాడుకుందాము రండి అక్క చెల్లందరము, వాడుకుందాము రండి. అక్క చెల్లందరము వాడుకుందాము రండి. జై రాణిలకు. ఓ దాసికాంత, ఆ బతుకమ్మలు వేరించి ఆటలు ఆడుకుందాం కదా.
జై వీరాంజనేయులకు. బతుకమ్మలాడుదామా బామలందరము కలిసి, బతుకమ్మలాడుదామా బాముల మందారము బతుకమ్మలాడుదామా. అందరము కలిసి ఆటలు ఆడుకుందాం, అందరము కలిసి ఆడుకుందాము రండి, అందరము కలిసి బతుకమ్మలాడుదామా. జై వీరాంజనేయులకు. ఎల్లమ్మ, బతుకమ్మలు ఆడదామా అందరం కలిసి?
ఆడతారా మరా? జై రాణిలకు. హరి రామ హరి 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 ఓ రామ ఉయ్యాలో, హరి రా శ్రీరామ ఉయ్యాలో. హరి రామ శ్రీరామ ఉయ్యాలో, శ్రీ హరి శ్రీరామయ్య ఉయ్యాలో. హరి అన్నవారికి ఉయ్యాలో, నీవు ఆదుకునే తండ్రి ఉయ్యాలో. హరి అన్న వారికి ఉయ్యాలో, మీరాదుకునే తండ్రి ఉయ్యాలో. ఉయ్యాలో శరణమన్న వారికి ఉయ్యాలో, మా మరణము లేదాయ ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదయ్యా ఉయ్యాలో. ఉయ్యాలో శరణన్న వారికి ఉయ్యాలో, హరి హరి రామ ఉయ్యాలో, శ్రీ హరి రామయ్య ఉయ్యాలో. హరి హరి రామ ఉయ్యాలో, శ్రీ హరి రామయ్య ఉయ్యాలో. హరి హరి రామ ఉయ్యాలో, శ్రీ హరి నామం ఉయ్యాలో, గర్భము దాల్చెనే ఉయ్యాలో. శ్రీ హరి నామం ఉయ్యాలో, శ్రీ గర్భము దాల్చెద ఉయ్యాలో. అనగనగనేమయ ఉయ్యాలో, ఒక్కూరు ఉండేనే ఉయ్యాలో. అనగా ఉయ్యాలో, ఇక ఒక్కూరు ఉండేనే ఉయ్యాలో. హరిహర శ్రీరామ ఉయ్యాలో, శ్రీ శ్రీ హరి రామయ్య ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో, మహారాజమలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో,
రామక సోమక ఉయ్యాలో, మహారాజమలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో,
రామక సోమక రామక సోమక రామక సోమక ఉయ్యాలో, మహారాజమలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, రాజమేలక ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, నన్న చెన్న చూడడే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వాడు వచ్చన్న చూడడే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, నా సచ్చన్న చూడడే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వాడు వచ్చన్న చూడడే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఒక్కడే మాయన్న రామక సోమక ఉయ్యాలో, మహారాజమలచ్చక ఉయ్యాలో.
ఉయ్యాలో, ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో, రాజమేలక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, మహారాజమలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, రాజమేలక
ఉయ్యాలో. ఎరుగురి తోడానే ఉయ్యాలో, మా వక్కవ పుట్టిందే ఉయ్యాలో.
తోడనే ఉయ్యాలో, మా అక్కమ్మ పుట్టేనే ఉయ్యాలో.
ఎరుగురి తోడానే ఉయ్యాలో, మా అక్కవ పుట్టేనే ఉయ్యాలో.
ఎరుగురి తోడనే ఉయ్యాలో, మా అక్కమ్మ పుట్టేనే ఉయ్యాలో.
ఎరుగురి తోడానే ఎరుగురి తోడానే రామక సోమక ఉయ్యాలో, మా రాజే మలచ్చక ఉయ్యాలో.
ఉయ్యాలో, ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో, మా రాజ మేలనక ఉయ్యాలో.
ఎరు వచ్చేనక ఉయ్యాలో, మా తుంగ మునిగిపాయే ఉయ్యాలో.
ఎరు వచ్చేనక ఉయ్యాలో, మా తుంగ మునిగిపాయే ఉయ్యాలో.
ఎరు వచ్చేనక ఉయ్యాలో, మన తుంగ మునిగిపాయే ఉయ్యాలో.
ఎరు వచ్చేనక ఉయ్యాలో, మన తుంగ మునిగిపాయే ఉయ్యాలో.
మనం ఎట్లా దడదాము ఉయ్యాలో, మనమేమి చేద్దామే ఉయ్యాలో.
మనం ఎట్లా దండమే ఉయ్యాలో,
ఏం రా నీ లైటు?
ఉయ్యాలో.
మనం ఎట్లా దడదామే ఉయ్యాలో, ఇక మనమేమి చేతుమే ఉయ్యాలో.
మనం ఎట్లా దండమే ఉయ్యాలో, మనం ఎట్లా చేద్దామే ఉయ్యాలో.
మనం ఎట్లా దడదామే మనం ఎట్లా దడదామే రామక సోమక ఉయ్యాలో, మహారాజే మలచ్చక ఉయ్యాలో.
ఉయ్యాలో, ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో, మహారాజ మేనక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, మహారాజే మలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, మహారాజ మేనక ఉయ్యాలో.
రామక సోమక రామక సోమక జై వీరాంజనేయుల స్వాముల వారికి.
ఉయ్యాలో, ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, మహారాజ మలచ్చక ఉయ్యాలో.
రామక సోమక ఉయ్యాలో, మహారాజ మలచ్చక ఉయ్యాలో.
నేనైతే బతకనే ఉయ్యాలో, ఇక నేనేమి చేతూనే ఉయ్యాలో.
నేనైతే బతకనే ఉయ్యాలో, నేనేమి చేతూనే ఉయ్యాలో.
నేనైతే బతకనే ఉయ్యాలో, ఇక నేనేమి చేతూనే ఉయ్యాలో.
నేనైతే బతకనే ఉయ్యాలో,
ఉయ్యాలో. అవ్వగారింటికి ఉయ్యాలో, నేను వెళ్ళిపోతున్నానే ఉయ్యాలో.
అవ్వగారింటికి ఉయ్యాలో, నేనేమి చేతూనే ఉయ్యాలో.
అవ్వగారింటికి ఉయ్యాలో, ఇక వెళ్ళిపోతున్నానే ఉయ్యాలో.
అవ్వగారింటికి ఉయ్యాలో, నేనేమి
ఉయ్యాలో రామక సోమక ఉయ్యాలో మా రాజమల చక ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో మా రాజమల ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో మా రాజమల చక ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో మా రాజమల ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో మా రాజమల చక ఉయ్యాలో. రామక సోమక ఉయ్యాలో మా రాజమల ఉయ్యాలో. నర్సాపురములోన ఉయ్యాలో మా ఆటలు చూడుండి ఉయ్యాలో. నర్సాపురములోన ఉయ్యాలో మా ఆటలు చూడుండి ఉయ్యాలో. మీకు వందనములు ఉయ్యాలో, మీరందరు లేవుండి ఉయ్యాలో. జై వీరాంజనేయులకు.